గతం నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మండలం అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని ప్రజలు గుర్తించి జెడ్పీటీసీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకటనరసయ్య, మహిళా నాయకురాలు ఓవినేని సుబ్బమ్మ అన్నారు. ఉప ఎన్నిక సందర్భంగా కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలో టీడీపీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సైకిల్ గుర్తుకు ఓటేసి జెడ్పీటీసీ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలను కోరారు. ఇచ్చిన హామీలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని వెంకటనరసయ్య వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గన్నేరు సుబ్బనరసయ్య నాయుడు, రాజంపేట పార్లమెంట్ మహిళా ఉపాధ్యక్షురాలు దాసరరాజు వాణి, మామిళ్ళ ఈశ్వరయ్య, బాలమునయ్య, హైస్కూల్ చైర్మన్ షఫీ రహంతుల్లా, ఖాదర్ బాషాతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా ఒంటిమిట్ట గ్రామంలో బజారు వీధి, దిగువ ముస్లిం వీధి, అదేవిధంగా మాడా వీధి, సుమారు ఒక ఈ గ్రామంలో సగభాగాన్ని మేము ప్రచారం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముద్దు కృష్ణారెడ్డి క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు. గతంలో ఇక్కడ జెడ్పీటీసీగా పనిచేసి నాలుగేళ్ల పాటు మున్సిపల్ నాలుగేళ్ల పాటు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు ప్రత్యేకించి ప్రత్యేకించి ఈ మండలానికి ఏం చేసింది లేదో, ఇది విమర్శ కాదు, జనాలకు అందరికీ తెలిసిన నిజం. గడిచిన తెలుగుదేశం ప్రభుత్వం కాకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు నింపారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఇరవై లక్షల రూపాయలు కూడా ఈ ఒంటిమిట్ట చెరువు మరమ్మతులకు కేటాయించలేక ఐదు సంవత్సరాల పాటు ఈ చెరువును ఎండగట్టారు. ఈరోజు దుర్భిక్ష పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి. ఖచ్చితంగా ఈ చెరువును నింపేదానికి పద్నాలుగు కోట్ల రూపాయలతో టీటీడీ కింద ఇనుప పైపులతో, ఇనుప గొట్టాలతో ఈ చెరువు నిర్మాణం ఈ చెరువు కాలువ పనిని, బ్యాలెన్స్ పనిని పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. ఈ మేరకు టీటీడీ అధికారులు త్వరలో నెల రెండు నెలల లోపల ఒంటిమిట్ట చెరువుకు శాశ్వత ప్రాతిపదిక పైన ఇనుప గొట్టాల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఒంటిమిట్ట మండలము తదితర గ్రామాల్లోని అన్ని గ్రామాల్లో సుమారు ఐదు వేల ఎకరాల్లో పంటలు పండుతాయి. తాగునీరుకి సాగునీరుకి సమస్య లేకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఉప ఎన్నిక వచ్చిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చిన సందర్భంగా ఒంటిమిట్ట ప్రజలకు మేము తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. ఆ హామీని రెండు నెలల లోపల మేము నెరవేర్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఆరు వాగ్దానాల్లో ఐదు వాగ్దానాలు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పదహారు వేల డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది ఈ నెలలో. అదేవిధంగా ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెంచిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, కని విని ఎరుగని విధంగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు పదహైదు వేల చొప్పున ఎంతమంది ఉంటే కుటుంబంలో అంతమందికి డబ్బులు జమ చేసి సుమారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఎనిమిది వేల నా ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల ఘనత కేటాయించిన ఘనత అది చంద్రబాబుకి దక్కింది. ఈరోజు ఈ నెల పదవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ ఉచితంగా ప్రయాణం, ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో ఉచితంగా ఫ్రీ బస్సు తిరిగే అవకాశం చంద్రబాబు ప్రభుత్వంగా ఈ బుద్ధి ఏర్పాటు చేసింది, నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే అమలు అయింది. రాబోయే రోజుల్లో ఒక్క హామీ ఉంది, ఆ ఒక్క హామీని కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి చేసి తాను ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా సూపర్ సిక్స్ పథకాలను పూర్తి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి, అభివృద్ధికి చంద్రబాబు గారు ఒక నిదర్శనం. ఆయన చూసి ఓటేసి ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ముద్దు కృష్ణారెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.